నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఆషాఢ మాసంలో ప్రతి ఆదివారం కూడా హైదరాబాద్ నగరం అంతా కూడా చాలా హడావుడిగా ఉంటుంది. Because Bonal Bonal పండుగ చాలా వైభవోపేతంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఈ ఆదివారం కూడా రాబోతోంది. అయితే ఈ ఆదివారం వచ్చేటటువంటి ఈ ఆదివారం పౌర్ణమితో కూడుకున్నటువంటి ఆదివారం బోనాల్. అయితే ఓన్లీ తెలంగాణ ప్రాంతం వాళ్ళైనా మరి సెటిలర్స్ కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి అమ్మవారికి గ్రాటిట్యూడ్ ని ఖచ్చితంగా చూపించి, ఇప్పుడు ఇక్కడే సెటిల్ అయిపోయాం, మన ప్రాంతానికి అమ్మవారు గ్రామదేవతగా ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం గ్రాటిట్యూడ్ ని చూపించాలి. ఎలాగో దండం పెట్టుకుంటూ ఉంటాం, వెళ్తూ ఉంటాం కదా, ఈ కట్టమైసమ్మ కానీ నల్లపోచమ్మ కానీ అందరినీ, అమ్మవార్లందరినీ కూడా గ్రాటిట్యూడ్ ని మరి మాకు ఇప్పటిదాకా అలవాటు లేదండి, మేము చెయ్యొచ్చా అని అంటే ఏం చెప్తారు?
బోనాల గురించి ఫస్ట్ చెప్తాను. బోనాలు అంటే offering a meal to goddesses, let it be Renuka Yellamma, Nallapochamma or Gandi Maisamma or Katta Maisamma.
goddesses,
So మొత్తం సెవెన్ సిస్టర్స్, వాళ్ళకి ఒక బ్రదర్ పోతరాజు. సో ఇప్పుడు ఏంటంటే this is extremely very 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 strong. చాలా, ఎందుకంటే
గ్రామదేవతలు పవర్ఫుల్.
చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆడామె, ఒక గృహిణి ఒక మీల్ కుక్ చేసి, స్పెషల్ మీల్ మళ్ళీ కుక్ చేసి ఒక పాట్లో పెట్టి దాని మీద దీపం పెట్టి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి నడుచుకుంటూ బేర్ ఫుట్, పాదరక్షణ లేకుండా, ఫర్ రీసెంట్గా జరిగింది బల్కంపేట్ బోనాలు, నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారికి అర్పిస్తారు. మామూలు విషయం కాదండి ఇది. ఇప్పుడు మనం దీక్షలో చూస్తూ ఉంటాం. ఇప్పుడు వరాహి దీక్ష జరిగింది, చెప్పులు లేకుండా ఉపవాసం చేశారు చాలామంది, చాలామంది రిజల్ట్స్ వస్తాయి, వస్తున్నాయి. సో
నేను అడగచ్చా, మీరు కూడా చేస్తున్నారు ఇదే దీక్షని, రిజల్ట్ ఏమైనా కనిపించిందా?
అవునండి, డెఫినెట్గా కనిపించింది, హండ్రెడ్ పర్సెంట్ కనిపించింది.
అంటే బ్యూటిఫుల్. చాలా కఠినంగా చేశారు మీరు, నేను చూశాను ప్రత్యక్షంగా, చెప్పులు లేకుండా ఉపవాసం ఉంటూ షూట్స్ కి కూడా వచ్చారు బై the way టైంలో. రైట్,
చాలా రిజల్ట్ ఉందండి, హండ్రెడ్ పర్సెంట్. రాహు అనేది చాలా స్ట్రాంగ్ ప్లానెట్. మనం రాహుకి వరాహికి చేశాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది, నాకు ఉంది, తెలుస్తుంది కూడా.
బ్యూటిఫుల్.
సో ఇప్పుడు మనం బల్కంపేట్ బోనాల గురించి మాట్లాడుతున్నాం. బోనాల్లో మోస్ట్ ఇంపార్టెంట్ శివశక్తులు, ఈ ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బోనాలు మోస్ట్ ఇంపార్టెంట్.
మా మిగతా వాళ్ళందరూ పక్కన, వాళ్ళందరూ సెకండ్. ఫస్ట్ శివశక్తులు ఎవరైతే ఉంటారో, జోగిని శ్యామల గారు కావచ్చు, జోగిని నిశాక్రాంతి కావచ్చు, పోతురాజు శివ గారు కావచ్చు, వీళ్ళందరూ చాలా ఇంపార్టెంట్. సో ఈ బోనాల్లో మామూలుగా బోనాలు తీసుకెళ్తున్నప్పుడు ఎవరైనా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ కుండ చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, దాన్ని పడేయకూడదు. ఈసారి ఏం జరిగిందంటే బల్కంపేటలో పోలీసు బిహేవియర్ సరిగ్గా లేదండి. వాళ్ళు కొట్టడం జరిగింది ఒక పోతరాజుని.
అవునా? అలాంటివి చెయ్యరు కదా జనరల్గా.
ఈసారి గవర్నమెంట్ I mean policing సరిగ్గా చేయలేదండి. మీడియాలో కూడా ఇప్పుడు చర్చలు నడుస్తున్నాయి. ప్రెస్ క్లబ్లో కూడా జోగిని శ్యామల గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మేము మహంకాళి సికింద్రాబాద్ బోనాలు చేయట్లేదు అని చెప్పారు. Because బల్కంపేట్లో ట్రీట్మెంట్ సరిగ్గా లేదు, పోలీసులు అంటే కొంచెం
వాళ్ళ ట్రీట్మెంట్ సరిగా లేకపోతే అమ్మవారు అందుకోవాల్సినటువంటి బోనం ఒకవేళ సమర్పించకపోతే డెఫినెట్ గా వైపరీత్యాలు కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది కదా. ఎందుకంటే it is a sentiment thing. అమ్మవారు అలాగే శిక్ష శిక్షించేస్తారా బోనాలు పెట్టకపోతే అని అంటే డెఫినెట్ గా గ్రామ దేవతలకి ఆ విధి విధానాలు ఖచ్చితంగా ఉంటే అవి మనం పాటించి తీరవలసిందే కదా. మరి అట్లా చేయటం, బోనం మేము చెయ్యము అని అనటం ఎంతవరకు సమంజసం?
రాష్ట్రానికి అరిష్టం. ఫ్రాంక్గా చెప్తున్నా, శివశక్తుల్ని సరిగ్గా రెస్పెక్ట్ ఇవ్వలేదు. ఏ నువ్వు అటుపో, ఏ నువ్వు జరగ, ఏ ఏ ఈ రకంగా ట్రీట్ చేశారండి. దైవంగా ట్రీట్ చేయాలి వాళ్ళని. పోతురాజుకి రెస్పెక్ట్ ఇవ్వాలి. పోతురాజుని పట్టుకొని కొట్టారు అందరూ, పోతురాజుతో వాగ్వాదం పెట్టుకున్నారు. శివశక్తులు నిశాక్రాంతి గారిని, జోగిని శ్యామల గారిని ఇన్సల్ట్ చేశారు. ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళని మీరు ఇన్సల్ట్ చేయడం ఏంటండి అసలు? పోలీస్ వ్యవస్థకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ ఈ బిహేవియర్ మార్చుకోండి. ఈ జోగినీలు శివశక్తులు కూడా రిక్వెస్ట్ చేసింది అదే. ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, తర్వాత ఈ ఇష్యూని డీల్ చేస్తున్న వాళ్ళు మీటింగ్ పెట్టి పాయింట్స్ అన్ని నోట్ డౌన్ చేసుకున్నారు. కానీ ఎక్కడ ఏ మార్పు లేదండి. శివశక్తులకి సపరేట్ లైన్ పెట్టాలి, శివశక్తులకి రెస్పెక్ట్ ఇవ్వాలి, శివశక్తిని ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. ఇది కామన్. దీని ముందు మీరు చూసుంటారు, టీటీడీతో పెట్టుకోకూడదు అంటారు. గుడి జోలికి, పుణ్యక్షేత్రం జోలికి వెళ్ళకూడదు. తిరుపతితో పెట్టుకొని చాలామంది ఇబ్బందులు పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు టీటీడీలో ఏవో కొంచెం పెట్టుకున్నారు, దాంతో చూశారు కదా అతను ఓడిపోయారు. దీని ముందు చాలా ఎన్నో చీఫ్ మినిస్టర్స్ ఇబ్బంది పడ్డారు. పుణ్యక్షేత్రాల జోలికి, గుళ్ళ జోలికి, భక్తుల జోలికి రాకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎంతో మందికి పడిపోయారండి రాజులు కూడా. ఇప్పుడు మీరు సడన్గా వచ్చి బోనం కింద పడేసేటట్టు చేసి ఆ దీపాలు ఆర్పేటట్టు చేసుకొని ఏమొస్తుంది మీకు చెప్పండి పోలీస్ వ్యవస్థకి? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అలిగారు పోలీస్ వ్యవస్థ మీద, సరిగ్గా ఆర్గనైజ్ చేయండి అని. ఇప్పుడు నేను రేవంత్ రెడ్డిని తప్పు పట్టాలా, పోలీస్ వ్యవస్థను తప్పు పట్టాలా? నాకేం అర్థం కావట్లేదండి. నేను ఒకటే చెప్తున్నా, ఆ డి శ్రీనివాస్ రెడ్డి గారు అని ఒకరు ఉన్నారు పోలీసులో, మంచి పెద్ద పోస్టు, అతన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలని కోరుకుంటున్నాను.
Right.
ఎందుకంటే నేను ఒక జ్యోతిష్య పండితుడినండి. ఈ astrological I mean spiritual science ఫీల్డ్లో ఈ శివశక్తులు మా వాళ్ళే, పోతురాజులు మా వాళ్ళే, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు మా వాళ్ళే, వాస్తు చెప్పేటోళ్ళు మా వాళ్ళే, న్యూమరాలజీలు చెప్పేటోళ్ళు మా వాళ్ళే. మాకు ఎక్కడో అక్కడ గురు కటాక్షం ఉంది కాబట్టి ఇది చెప్పగలుగుతున్నామండి. మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. మమ్మల్ని ఇబ్బంది పెడితే గురుగ్రహంని ఇబ్బంది పెట్టినట్టే, గుర్తుపెట్టుకోండి.
Right.
Revanth Reddy గారికి కానీ పోలీస్ ప్రభు యంత్రాంగానికి కానీ నేను చెప్పేది ఒకటే, దయచేసి మీ గురువుని పాడు చేసుకోవద్దు, రాష్ట్రాన్ని ఇబ్బందుల్లోకి తొయ్యవద్దు.
రైట్.
ఎలా అయితే రాష్ట్రం నడుస్తుందో హ్యాపీగా కూల్గా దాన్ని ముందుకు పోనివ్వండి, శివశక్తులకి రెస్పెక్ట్ ఇవ్వండి దయచేసి.
రైట్. అయితే ఇక కామన్ గా చేసుకునేటటువంటి విషయాలు నేను ఇందాక అడిగినట్టుగా మాకు ఇప్పటిదాకా అలవాటు లేదు బోనం సమర్పించడం అమ్మవారికి. ఈ సాంప్రదాయం అంటే చక్కగా ఈ వెజిటబుల్ తో వెజిటబుల్స్ తో చేసేవి కూడా ఉంటాయి అమ్మవారికి సమర్పించేవి. మరి మేము కొత్తగా మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, అడాప్ట్ చేసుకోవచ్చా అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ అసలు ఏం తెలియని వాళ్ళకి నేను ఏం చెప్తానంటే, సండే రోజు బోనాలు జరిగినప్పుడు మీరు ఫస్ట్ ఆ బోనాలు తీసుకెళ్తారు టెంపుల్ వరకు. మీరు ఆ టెంపుల్కి వెళ్ళి ఆ రోజు బోనం జరుగుతున్నప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళి ఫస్ట్ గ్రాటిట్యూడ్ అర్పించండి దైవానికి, దండం పెట్టుకోండి.
దండం పెట్టుకోండి.
సెకండ్ స్టేజ్ మీరు మీల్ ప్రిపేర్ చేయడం, మీరు బోనం తీసుకెళ్ళడం అదంతా తర్వాత. ఫస్ట్ దానికి గ్రాటిట్యూడ్ ఉండాలి బోనానికి. తర్వాత ఆ టెంపుల్కి వెళ్ళండి సండే రోజు తప్పకుండా. తెలంగాణ స్టేట్లో సండే రోజు ఆషాఢ మాసంలో బోనం జరుగుతుంది కంపల్సరీ. మీరు మైసమ్మ కానీ ఎల్లమ్మ కానీ టెంపుల్కి వెళ్ళండి, మీ గ్రాటిట్యూడ్ అర్పించండి ఆ రోజు. ఆటోమేటిక్ మీకే అక్కడ భక్తులు కలుస్తారు, మీకే అర్థమవుతుంది ఏ మీల్ చేయాలో, వెజిటేబుల్లో ఏంటో మీకు చెప్తారు, మీ మీ ఇష్టం బట్టి.
సో ఖచ్చితంగా వెళ్ళాలి టెంపుల్కి. మేము అక్కడ వాళ్ళం, మేము ఇక్కడ వాళ్ళం, మాకు తెలియదు కాదు. మీరు ఎక్కడున్నా ఆ అమ్మ పర్యవేక్షణలో ఉన్నారు, పర్యవేక్షణలో ఉన్నారు. ఆ అమ్మ మిమ్మల్ని కాపాడుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎక్కడ సిటీ నిండా జ్వరాలు, జలుబులు, దగ్గులు, ఇంత టార్చర్ ఉంది. వన్స్ ఇట్లా బోనం సమర్పించామా అంతా కూల్ డౌన్ అయిపోతుంది, నార్మల్ అయిపోతుంది. అండ్ శ్రావణం కూడా ఎంటర్ అయిపోతుంది, ఇంకా నార్మల్ అవ్వడం అనేది చూస్తాం. ఇదంతా అమ్మవారు రక్షించటమే కదా ఎండ్ ఆఫ్ the day కదా. పెట్టకపోతే రక్షించరని కాంట్రడిక్ట్స్ చెయ్యొద్దు. పెట్టడం మన బాధ్యత, గ్రాటిట్యూడ్ చూపించడం మన బాధ్యత, అంతేనండి? ఏం తప్పు చెప్పాను?
అంతే, గ్రాటిట్యూడ్ చూపించడం మన బాధ్యత.
రైట్ రైట్
గ్రాటిట్యూడ్ చూపించాలి. సండే రోజు వెళ్ళండి, మీ గ్రామ దేవతలు మిమ్మల్ని కాపాడతారు జ్వరాలు, దగ్గు, జలుబు, డెంగ్యూ నుంచి.
రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
నమస్తే, నమస్కారం.